ప్రజలందరికీ ఆహ్లాదకరంగా ఒక స్టేజ్ ప్రోగ్రాం పెట్టుకుంటూ దాంట్లో కొంత భాగం మరియు పోలీసులు కలిపి ఇద్దరు ఇరు వర్గాలు కలిపి ఆ మండలంలో ఉన్న యూత్కి మొబైల్ లైబ్రరీ ఏర్పాటు చేద్దాం అనే ఉద్దేశంతో సదుద్దేశంతో పెద్దందరూ ముందుకు వచ్చారు. పోలీస్ శాఖ తరపు కూడా సగం సగం వెచ్చించి స్టడీ మెటీరియల్ని తెప్పించుకొని ఆ స్టడీ మెటీరియల్ని ఎలా అంటే మా మా కానిస్టేబుల్ తరపు నుండి ఒకరు కమ్యూనిటీ పోలీసింగ్ పెడతాం అతనికి ఇన్ఛార్జ్గా. ఎవరికి ఏ బుక్ కావాలో వారు ఆ బుక్లో మెన్షన్ చేసుకొని ఆ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసుకొని సపోజ్ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటారు, ఆ బుక్ తీసుకెళ్తారు. ఒక పది రోజుల తర్వాత అర్థమెటిక్ క్లోజ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ జీకేకి వెళ్తారు. తర్వాత ఇంకా వాళ్ళు బెటర్గా కావాలనుకున్న బుక్స్ ఏమైనా కావాలంటే మేము తెప్పిస్తాం, స్టేషన్ దగ్గర పెడతాం. అక్కడ సెంటర్లో పెడుతూ ఈ మండలంలో ఏ గ్రామంలో ఎవరికి ఏ బుక్ కావాలనుకున్నా అతని ద్వారా ఆ మెంబర్షిప్ మెంబర్షిప్ కార్డులు ఇచ్చి దాన్ని రీప్లేస్ చేసుకుంటూ అందరికీ ఒక సుమారు ఒక యాభై నుండి వంద మంది వరకు యాస్పిరెంట్స్ అంటే అవకాశవాదులకి ఇవి.